కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం సీతారామ ప్రాజెక్టు నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతటా అందించాలి ఈ జిల్లా మొత్తం ఆదివాసీలే ఇక్కడ నీళ్లు ఇవ్వకుండా నీళ్లను తరలిస్తే ఊరుకోం ఇల్లందు నియోజకవర్గానికి కూడా గోదావరి నీళ్లు అందించాలి అఖిలపక్ష ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన నాయకులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సీతారామ ప్రాజెక్టును మరియు రోలపాడు ప్రాజెక్టును సందర్శించిన అఖిలపక్ష నాయకులు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆయన ఇల్లంతు నియోజకవర్గానికి కూడా సీతారామ నీళ్లను అందించాలి అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా గిరిజన ప్రాంతం ఇక్కడ నీళ్లు అందించకుండా వేరే జిల్లాలకు నీరు తరలిస్తే ఒప్పుకునేది లేదు ఇక్కడ నీళ్ళని ఇక్కడ కూడా ఇక్కడ రైతాంగానికి కూడా నీళ్లను అందించాలి సాగింపుగా మరి కొనసాగించి ఇల్లెందు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి నీరు అందించే విధంగా చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి మొన్న ఇక్కడ ఓపెన్ చేసినటువంటిది ఏదైతే ఉందో మరి ఆ పంప్ హౌస్ నుంచి ఎక్కడైతే నీళ్ళ అవైలబిలిటీ ఉందో మళ్ళీ ఆడికే నీళ్ళు పోతా ఉన్నాయి ఎక్కడైతే మరి కడుపు నిండా ఉన్నారో అక్కడనే మళ్ళీ కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎక్కడైతే అన్నం లేదు అక్కడ పెట్టండి తిండి పెట్టండి అనేసి మేము కోరుతా ఉన్నాము ఎప్పటికీ కూడా ఇల్లెందుకు చుట్టూరా నీళ్లు ఉన్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి చూసాం నిజంగా గోదావరి అనేది కొత్తగూడెం జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లేందుకు చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతూ ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉండే ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కనకయ్య గారిని అడుగుతా ఉన్నాము మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందుకు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం గశ్వరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే ఎంపీగా ఆనాడు పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారు ఉండే మరి వాళ్ళు మరలా మంత్రులయ్యారు భట్టి గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇది కొత్తగూడెంలో మరి భాగమైనటువంటి అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందు నియోజకవర్గంతో పాటుగా ఎక్కడెక్కడైతే నీరు అందుతా లేదో వాటన్నిటికీ కూడా చేసే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకోవాల్సిందిగా మరి ఆ మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని ఫైనాన్స్ లో క్లియర్ చేసి ఇల్లెందు ప్రాంత ప్రజలకి దూరంలో నీరు రానటువంటి చోట ఇక్కడే కట్టినా కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి మంత్రుల్ని అలాగే స్థానిక అక్కడ ఎమ్మెల్యే ఇల్లేందు ఎమ్మెల్యే కోరం కరకయ్య గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు లేని పక్షంలో అఖిల అందరం కూడా కలిసి మరి సీతారామ ప్రాజెక్ట్ ని ఇల్లేందుకు తెచ్చుకొని సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టబోము అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను మనం ఇప్పుడు దుమ్ముగూడెం ప్రాజెక్టు దగ్గర ఉన్నాం ఈ ప్రాజెక్టు కావాలనేటువంటి పోరాటం కొన్ని రోజులు జరిగింది అది మంజూరు కావాలని దాని నిర్మాణం జరగాలని ఎన్నోసార్లు ఇక్కడికి ప్రజాప్రతినిధులుగా ప్రా ప్రజలకి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ రాజకీయ పార్టీలుగా ఇక్కడికి రావటం జరిగింది ఏదైతే మొత్తానికి దుమ్ముగూడెం ప్రాజెక్టును మంజూరు చేయించుకున్నాం దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మాణం జరిగే టైంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ వచ్చి దీనికి సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టి ఇప్పటికీ ఆ పనులు నచ్చనరగని నడుపుతున్నటువంటిది అలా చూసాం కానీ మొన్న కొత్త గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ మోటార్లు ట్రైలు వేయడం జరిగింది ఆ ట్రైలేసి నీళ్ళు తీసుకొస్తే ఎటుపోతున్నాయి అనే దానికొస్తే ఇది నిర్మాణం జరిగేది ఎక్కడ కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మెజార్టీ ప్రాంతాన్ని ఆవరించుకొని ఉంది ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కానీ ఈ పరిధిలో ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ఎటువంటి ఉపయోగం లేనటువంటి పద్ధతుల్లో ఈ నీళ్ళని తీసుకోవడానికి ఏర్పాటు చేశారు ఇప్పటికీ మేము మా డిమాండ్ ఏంది మా ఆందోళన ఏంది మా కోరిక అంటే ఈ నీళ్ళు మేము వచ్చింది ఇక్కడికి భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఇల్లెందు నియోజకవర్గ ప్రాంతానికి నీళ్లు కావాలని వచ్చాం కానీ ఈ నీళ్ళని ఆ ఇల్లెందు నియోజకవర్గమే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతా ఉండాలి ఇలా ఇక్కడ చూలూరుపాడు ఏనుకూరు భూములంతా కాలువలు తవ్వుకొని పోయారు కానీ ఆ ప్రా ఆ భూములు ఇచ్చినటువంటి ఆ కాలువలు తవ్వినటువంటి ప్రాంతాల్లో ఎవరికి ఆ నీటి సుక్క అందదు అందుకనే ఈ నీళ్ళని ఈ నీళ్ళని ఈ జిల్లా వ్యాప్తంగా పారేటట్టుగా ఆంధ్రాకి కూడా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి కాబట్టి దాన్ని వాస్తవాలని ఈ ప్రజలకు చెప్పి ముఖ్యంగా మా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం ముఖ్యంగా గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం ఆ గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేయడం కోసమే మేము అఖిలపక్షంగా రైతులు అందరూ రైతు సంఘాలన్నీ కూడి ఈ సమావేశం పెట్టుకునే వ్యక్తికి రావాలని రెండవ నాడు ఇక్కడ విజిట్ చేయాలని అనుకున్నాం ఇక్కడ కానీ ఆ పుత్తూరు పంప్ హౌస్ కానీ వెళ్దామని నిర్ణయించుకుని వచ్చాం దీన్ని ఈ రైతు సంఘాలు రాజకీయ పార్టీలు అన్ని కలిపి ఈ డిజైన్ని మళ్ళీ పాత పద్ధతుల్లోనే తీసుకురావడం కోసం మేము ఉద్యమిస్తామని అది ఆ ఉద్యమం ద్వారా మేము దీన్ని సాధించుకునేదాకా ఈ రైతాంగం ఈ ప్రజలందరూ కూడా పోరాటంలో పాల్గొంటారని నేను